హలో అండి, ఈరోజు మనం మటన్ తిల్లి లేదా మటన్ నమ్మినాలిక ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. మసాలాలో కూడా నేను దాల్చిన చెక్క, షాజీరా, లవంగం, ఇంకా కొంచెం గరం మసాలా వేస్తాను. బేసిక్గా వేస్తాను, ఎందుకంటే మేము కొంచెం తక్కువ తింటాం. స్పైసీగా కావాలి అనుకున్న వాళ్ళు కారం క్వాంటిటీ కొంచెం ఇంక్రీజ్ చేసుకోవచ్చు. నేనైతే మటన్లో వేసి చేస్తాను, మీరు సపరేట్గా కూడా ఇదే ప్రాసెస్ ఫాలో అయ్యి చేసుకోవచ్చు. ఇంగ్లీష్లో దీన్ని గోట్ స్ప్లీన్ అని కూడా అంటారు. ఇది తినడానికి కారణం దీనివల్ల బ్లడ్ బాగా ఇంక్రీజ్ అవుతుంది. ప్రోటీన్ అండ్ ఐరన్ కంటెంట్ బాగా ఉండడం వల్ల ఇది హెల్త్కి చాలా మంచిది. ఒకదాని తర్వాత ఒకటి బాగా ఫ్రై చేయడం వల్ల దీనికి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చిన్న మంటలో మీకు ఎంత గ్రేవీ కావాలో అప్పటి వరకు కొంచెం కుక్ చేసి తర్వాత రైస్తో కానీ రాగి ముద్దతో కానీ తింటే చాలా బాగుంటుంది.